రేపే మనకి మొదటి శ్రావణ శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఉప్పుతో ఇలా ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడిగా మారాల్సిందే. ఇక డబ్బే డబ్బు అనమాట. అవునండి, నేను ఇక్కడైతే ఏం జోక్ చేయడం లేదు. ఎందుకంటే మనకి ఈ యొక్క జూలై మాసంలో ఈ శ్రావణ మాసం అనేది ప్రత్యేకించి మనకి శుక్రవారంతో స్టార్ట్ అయిందనమాట. ఈ విధంగా శుక్రవారంతో స్టార్ట్ అవ్వడం అనేది చాలా రేరుగా జరుగుతూ ఉంటుంది. అందులో ప్రత్యేకించి ఈరోజు ఇలా చేస్తే చాలు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. ఫోన్ నెంబర్ 998189113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకున్నటువంటి అన్ని సమస్యలను తీర్చుకొని జీవితంలో ఆనందంగా ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. రేపు మనకి మొదటి శ్రావణ శుక్రవారం అనేది రాబోతుందండి. మనకి ఈ యొక్క శ్రావణ మాసంలో అంటే ఇప్పటి వరకు ఆషాఢ మాసంలో ఎన్నో ముఖ్యమైన పనులు అంటే పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ, గృహప్రవేశాలు చేసుకోవడం కానీ, లేదా గృహానికి శంకుస్థాపనలు చేసుకోవడం కానీ, ఇటువంటి ముఖ్యమైన శుభకార్యాలను పెండింగ్ పెట్టుకొని శ్రావణ మాసంలో మొదలు పెడదాం కదా అని చెప్పి అనుకొని మన యొక్క హిందువులు అనేవారు ఆగుతారనమాట. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో మనం ఏది చేసినా కూడా బాగా కలిసి వస్తుంది అని చెప్పి చాలామంది అభిప్రాయం అన్నమాట. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసం లక్ష్మీ మాసంగా మనం ఏం చేసినా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎటువంటి పూజలు చేసినా కూడా 100కి 1000% ఫలితాన్ని అయితే ఇస్తాయన్నమాట. అందులో ముఖ్యంగా మనం వెలిగించుకునే ఈ యొక్క ఐశ్వర్య దీపం అనేది మనం పట్టిందల్లా కూడా బంగారం చేస్తుందన్నమాట. బిచ్చగాన్ని సైతం కుబేరుడిగా మారుస్తుందన్నమాట. ఈ యొక్క శ్రావణ మాసంలో మనం గృహ నిర్మాణాలు చేసుకోవడం కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ, లేదా గృహ ప్రవేశాలు చేసుకోవడం కానీ, లేదా ముఖ్యమైన పనులకు శంకుస్థాపనలు చేసుకోవడం కానీ, ఇటువంటివన్నీ కూడా చేసుకోవడానికి శ్రావణ మాసం చాలా చాలా ప్రత్యేకమైనదనమాట. మనం ఈ యొక్క శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని చాలా ఇష్టంగా ప్రేమగా పూజించుకుంటూ ఉంటాము. అంతేకాకుండా వరాలిచ్చే ఆ యొక్క వరలక్ష్మీదేవిని మనం ఈ యొక్క శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రత్యేకించి ఆడవారు చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ వరలక్ష్మి తల్లిని ఏం కోరుకున్నా కానీ ఆ యొక్క కోరికలు అంటే ఆ యొక్క వరాలను తీర్చి మనం పట్టిందల్లా కూడా బంగారం చేస్తుంది కాబట్టి. అయితే ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రత్యేకించి ఈ యొక్క ఉప్పు దీపాన్ని వెలిగించడమే, అంటే ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని వెలిగించడమే చాలా ప్రత్యేకమైనది అని చెప్పి మన యొక్క పండితులు, మన యొక్క శాస్త్రాలు, పురాణాలు అయితే చెబుతున్నాయన్నమాట. ఇప్పటికే చాలా మందికి కూడా తెలుసు ఐశ్వర్య దీపం అంటే ఏంటి అని చెప్పి. కానీ ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని మొదటి శ్రావణ శుక్రవారం వెలిగించడం వల్ల మీ యొక్క జాతకంలో కానీ, మీ యొక్క జీవితంలో కానీ, మీ యొక్క రాశి పరంగా కానీ, మీ యొక్క ఇంటి పరంగా కానీ ఎటువంటి కష్ట నష్టాలు ఉన్నా కూడా వాటన్నింటి నుంచి బయటపడి కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారతారనమాట. చాలామంది కూడా ఇంటి పరంగా ఎన్నో రకాల సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఎంత చేసినా కూడా కలిసి రాకపోవడం, ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలాడుకుంటూ ఉండడం, అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇంట్లో మగవారు చెడు వ్యసనాలకు బానిసలయ్యి ఇంట్లో వారిని వేధించడం, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరగడానికి ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, దృష్టి దోషాలు ఇవన్నీ కూడా కారణమవుతాయన్నమాట. ముఖ్యంగా మనం ప్రత్యేకించి ఇటువంటి పర్వదినాలలో అంటే శ్రావణ మాసంలో ఇటువంటి ముఖ్యమైన పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల మనకున్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా బయటకు నెట్టివేయబడతాయి. ఇంట్లో ఒక రకమైన పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. మీకు ఒక మాట చెప్పమంటారా? ఏంటి అంటే కనుక, ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే 3 వారాల కంటే కూడా ఎక్కువగా దీపాన్ని వెలిగించకుండా ఉంటారో ఆ ఇంట డాకిని అనే రాక్షసి ప్రవేశిస్తుందంట. కాబట్టి అంటే డాకిని అంటే ఒక మహారాక్షసి అనమాట. ఆ డాకిని ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇల్లు ఇక శ్మశానంతో సమానమవుతుందన్నమాట. అంటే గొడవలు, చికాకులు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, దరిద్రాలు, పిల్లలకి అనారోగ్య సమస్యలు, పెద్దలకి అనారోగ్య సమస్యలు, మగవారు చెడు వ్యసనాలకు బానిసవ్వడం, ఆడవారు మానసికంగా కృంగిపోవడం, ఇట్లా ఎన్నో రకరకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అటువంటి సమస్యలను సైతం తొలగించి ఇంట్లో పాజిటివిటీని పెంచి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టేలా చేయడానికి ఈ యొక్క ఐశ్వర్య దీపం అనేది చాలా చాలా శక్తివంతమైనదనమాట. చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మరి ఈ ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలో నేను చెప్తాను, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించుకున్న మంచి ఫలితం ఉంటుంది, లేదా ఉదయం స్నానం చేసిన తర్వాత వెలిగించుకున్నా కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. అయితే రేపటి శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేగవండి. చక్కగా తల స్నానం ఆచరించండి. ముందు ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోండి. ఇంట్లో ఎంగిలి గిన్నెలు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇల్లు నీట్గా తుడుచుకోండి. ఇల్లు తుడిచే నీటిలో కూడా కొంచెం రాళ్ళ ఉప్పును వేసి కొంచెం పసుపును వేసి ఇంటిని తుడుచుకోండి. చక్కగా తుడుచుకున్న తర్వాత దేవుని మందిరాన్ని మంచిగా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీరు కూడా చక్కగా అలంకరించుకోవాలి. స్త్రీలు అంటేనే లక్ష్మీ స్వరూపాలన్నమాట. చాలామంది కూడా ఇప్పుడున్న ఈ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో చాలామంది కూడా స్నానం చేసిన తర్వాత కూడా నైటీలు వేసుకోవడం, ఏదో ఫ్రీగా ఉంటున్నాయి కదా, చక్కగా గాలాడుతూ ఉంటున్నాయి కదా అని చెప్పి ఎక్కువగా నైటీలు వేసుకుంటూ ఉంటున్నారు ఇప్పుడు ఆడవారైతే. అలా చేయకూడదండి. చక్కగా మీరు కూడా లక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలి. చక్కగా స్నానం చేసుకొని మంచిగా రేపటి రోజున నలుపు అనేది ధరించకండి. నలుపు వస్త్రాలు అనేవి ధరించకండి. చక్కగా ఎరుపు కానీ, పసుపు కానీ, ఆకుపచ్చ కానీ, బులుగు కానీ, నీలం కానీ, చిలక పచ్చ కానీ ఇటువంటి వస్త్రాలు వేసుకొని మంచిగా నుదుటిన కుంకుమ బొట్టు, పాపిట కుంకుమ బొట్టు పెట్టుకోండి. చెవులకి చక్కగా పూలు పెట్టుకోండి. కుదిరితే చేతులకి మనం ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాం, కానీ శ్రావణ మాసంలో కూడా పెట్టుకోవాలండి గోరింటాకు. చక్కగా శ్రావణ మాసంలో కూడా మంచిగా గోరింటాకు పెట్టుకునే ప్రయత్నం చేయండి. మన మొహం కల్లే చూస్తేనే లక్ష్మీ కళ అనేది ఉట్టి పడాలన్నమాట. ఆడవారు అంత అందంగా రెడీ అవ్వాలన్నమాట ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా. మన యొక్క మొహం చూస్తే ఎదుటి వారికి ఆనందం కలగాలి. ఒక లక్ష్మీ కళ, ఒక మంచి రూపాన్ని మనం చూసామే అనేటువంటి అభిప్రాయం అనేది ఆ ఎదుటి వారికి కలగాలన్నమాట. అంత చక్కగా మనం అలంకరించుకోవాలన్నమాట. తల్లో పూలు పెట్టుకోవాలి, మంచిగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి, కాళ్ళకి పట్టీలు మెట్టెలు చక్కగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా అలంకరించుకున్న తర్వాత మీరేం చేయాలి అంటే కనుక ఒక రాగి ప్లేటుని తీసుకోండి. దీనికోసం మీరు స్టీల్ ప్లేటును వాడకూడదు, గుర్తుంచుకోండి. రాగి ప్లేటును తీసుకోండి, లేదా ఇత్తడి ప్లేట్ ఉంటే ఇత్తడి ప్లేటును తీసుకోండి. ఈ విధంగా రాగి ప్లేటు అంటే ఇత్తడి రాగి ఎందుకు చెప్తున్నామంటే మనకి స్టీలులో ఇనుము కలుస్తుందన్నమాట. మీ దగ్గర ఒకవేళ గాజుది ఉందనుకోండి ప్లేటు, ఈ రకంగా గాజు ప్లేట్ అయినా కూడా తీసుకోవచ్చు.
మనకి రాగిలో లక్ష్మీదేవి ఉంటుంది, ఇత్తడిలో లక్ష్మీదేవి ఉంటుంది. మనకి స్టీలు అనేవి పూజకి పనికిరాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తరువాత మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. చక్కగా పెద్ద సైజులో ఉండాలన్నమాట. దాని మీద మళ్ళీ రెండు చిన్న మట్టి ప్రమిదలు పెట్టాలి. కాబట్టి కొంచెం పెద్దది, కొంచెం మీడియం సైజుగా ఉన్న మట్టి ప్రమిదను తీసుకోండి. ఈ యొక్క మట్టి ప్రమిదలో మీరు చక్కగా చేతి నిండా ఆ మట్టి ప్రమిద నిండా కూడా రాళ్ళ ఉప్పును పోయండి. ఉప్పు మనకి సముద్రం నుంచి పుడుతుంది. మనకి లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు కూడా సముద్రమే అనమాట. కాబట్టి ఈ యొక్క ఉప్పుని ఐశ్వర్యంగా మనం భావించుకుంటూ ఉంటామంట. కాబట్టి మనం ఈ యొక్క రాళ్ళ ఉప్పును ఆ ప్రమిదలో పోసిన తర్వాత చక్కగా రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు తీసుకొని ఆ ఉప్పు మీద పెట్టేసేయండి. మీరు ప్రమిదకి కింద పెట్టిన ప్రమిదకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమతోటి అలంకరించుకోండి. పైన పెట్టే ప్రమిదలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోండి. ఈ విధంగా ఈ యొక్క ఐశ్వర్య దీపంలో మీ దగ్గర స్తోమత ఉంది అనుకుంటే ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. స్తోమత లేదు అనుకుంటే ఏం పర్వాలేదు, నువ్వుల నూనెను వేసుకుని దీపారాధన వెలిగించుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలన్నమాట. అంటే మనం ముందుగా ప్రమిదలో రాళ్ళ ఉప్పును పోసి ఆ రాళ్ళ ఉప్పు మీద మళ్ళీ రెండు ప్రమిదలు పెట్టుకొని చక్కగా మనం దీపారాధన చేసుకోవడాన్ని ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవడం అంటారు. ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక మనకి ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వల్ల దీపం ఎక్కడ ఎవరింట్లో అయితే వెలుగుతూ ఉంటుందో ఐశ్వర్య దీపం, ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా కారాత్మక శక్తులు, డాకిని, శాకిని, నకారాత్మక శక్తులన్నీ కూడా పూర్తిగా ఇంటి నుంచి పారద్రోల పడతాయన్నమాట. అంతేకాకుండా ఇంటికి సంబంధించి ఏదైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా ఆ దోషపు తాలూకా ఆ నెగిటివ్ అనేది మనకి మనుషుల మీద కానీ మనం చేస్తున్న పనుల మీద కానీ పడకుండా ఉంటుందన్నమాట. ఇంట్లో మంచి పాజిటివిటీ అనేది నిండుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్నవారి యొక్క రాశి ఫలంగా కానీ జాతక ఫలంగా కానీ ఉన్న దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్య దీపం అంటే మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమైన దీపం అన్నమాట. ఈ యొక్క దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంటే మనకి చేస్తున్న పనులలో ఆదాయం అనేది బాగా కలిసి వస్తుంది. అంటే డబ్బు రాబడి అనేది చాలా ఎక్కువ అవుతుందన్నమాట. నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షిస్తుందన్నమాట. కాబట్టి రేపటి శుక్రవారం రోజు, మొదటి శ్రావణ శుక్రవారం రోజు అందరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని వెలిగించి చూడండి. మీ యొక్క దరిద్రాలు, నా విధి వ్రాత ఇంతే, ఏం చేసినా కూడా కలిసి రావడం లేదు, ఏమి ఈ పాపాలు చేశాము, ఈ యొక్క జన్మలో ఈ కష్టాలు అనుభవిస్తున్నాము, చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలకుండా పోతుంది, ఎంతటి దుర్మార్గమైనా దుర్మార్గులు కూడా మా ముందు చక్కగా తిరుగుతూ ఉన్నారు, మేము మాత్రం ఇలా అడుగంటిపోతున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారండి. మన మీద ఉండే దిష్టి దోషాల వల్ల కూడా ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇప్పుడున్న జనం సామాన్యులు కాదు, కాస్త మంచి చీర కట్టుకుంటేనే చూసి ఓర్వలేకపోతున్నారనమాట. అటువంటి నరఘోష శక్తులు ఏమన్నా ఉన్నా కూడా, దిష్టి దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. రేపు మహాలక్ష్మీదేవి ముందు ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని అయితే వెలిగించుకుంటారు. ఇక మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.